సార్, మీరు దగ్గర రండి సార్, అందరూ ఒకసారి సార్.
Thank you to all the media for taking this to the public. Thank you.
Thank you sir, thank you, thank you so much. Now మరి జరిగింది, ఎదిగిన వ్యక్తి తన మూలాల్ని మర్చిపోకుండా గుర్తుపెట్టుకుని చక్కగా ఉండాలని చెప్పి చాలా చక్కని మెసేజ్ ఇచ్చారు సార్.
అనేక స్పోర్ట్స్ కార్యక్రమాల్లోకి వెళ్ళాం, కానీ ఇంత చక్కగా ఇంత ఘనంగా ప్రతి ఒక్కరు ఇబ్బంది పడకుండా చేసినటువంటి వీర్నాల ఫౌండేషన్ మనందరం కూడా ఒక్కసారి మీ యొక్క కరతాళంతో సపోర్ట్ గట్టిగా కొట్టాలి. పిల్లలు ఉన్నట్టు లేదు, ముసలి ఉన్నట్టు ఉంది ఇక్కడ. తప్ప పవన్ కళ్యాణ్ గారు తెలుసా మీకు? మరి అదే ఉత్సాహం అన్నింటిలో ఉండాలి మీకు. చిరంజీవి గారు, మెగా ఫ్యామిలీ చరణ్ గారు, మీరందరూ హుషారు రావాలంటే ఆ పేర్లు చెప్పాలని చెప్పారు, వేరే లేదు. కనుక బాలాజీ గారు వాళ్ళ టీం నెల రోజులు బట్టి ఈ 2 రోజుల కోసం నెల రోజులు బట్టి ఎలా ఇంత జాగ్రత్తలు తీసుకోవాలి, వచ్చిన వాళ్ళకి ఎలా ఇబ్బంది లేకుండా చూడాలి, ఫుడ్ చూడాలి, ఇబ్బంది పడకూడదని ఇక్కడ పెద్దలందరినీ కూడా పిలిచి ఇంత ఘనంగా మచిలీపట్నంలో ఎందుకు అరేంజ్ చేశారంటే పక్కనే మనకి పోకనాడుపాలెం చిన్న గ్రామంలో వాళ్ళ యొక్క గ్రామం, అక్కడ కష్టపడి మంచి చదువు చదువుకుని మళ్ళీ అమెరికాలో అక్కడ మాస్టర్స్ చేసి అక్కడ చిన్న జాబ్ చేసి ఈ రోజున అంచెలంచెలుగా కొన్ని వందల మంది ఉపాధి కల్పించడం అంటే ఇది మాటలతో చెప్పేంత తేలికైన విషయం కాదు. కనుక దీనికి వచ్చిన పెద్దలు గౌరవనీయులు మరి గోరిపాటి గోపీచంద్ గారికి, అసిస్టెంట్ ఎస్పీ సార్కి, అలాగే రిటైర్డ్ ఐపీఎస్ అధికారులకి, అలాగే వీర్నాల ఫౌండేషన్ పెద్దలకు, అలాగే వాళ్ళ టీము మొత్తం అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు చెప్తూ ఎక్కువ టైం తీసుకోను, ఎందుకంటే ఇవాళ మీరందరూ ఎప్పుడు ఆడేద్దామని మంచి ఇదిగా ఉన్నారు. ఈ టైంలో ఎక్కువ మీటింగ్ చెప్పినా కూడా వినలేరు. కనుక ఒక మనిషి తను పైకి రావాలి అంటే ముందు చేయాల్సింది ఏంటండి? కష్టపడాలి. ఆ కష్టపడటానికి వెనకాల మనకి ఎవరో తల్లిదండ్రులు. ఆ తల్లిదండ్రులు మనకు గౌరవించిన రోజునే ఈ రోజున ఈ స్టేజ్కి రాగలిగారు బాలాజీ గారు. ఫస్ట్ ఆ నాన్న ఇవి కలవగానే చెప్తారు, నాన్నగారండి కొబ్బరికాయ వ్యాపారం చేశారని చెప్తారు. ఇంకొకరు ఎవరన్నా అయితే కొబ్బరికాయ వ్యాపారం చేశారని చెప్తే తక్కువ అయిపోతామేమో, మన ఎక్కడ తక్కువ వస్తారేమో అనుకుంటారు. కానీ ఆయన ఆ ఫీలింగే లేదు ఆయనకి. ఎందుకంటే ఆయనకి కింద నుంచి వచ్చామనే ఒక ఆలోచన. అదే కాకుండా సాధారణంగా అన్ని గ్రామాల నుంచి అమెరికా నుంచి వచ్చి కోడి పందాలు లేకపోతే గుండాట ఈ రకాలుగా అన్నీ ఆడుకుంటుంటాయి పండుగలు. నా బిడ్డలందరికీ కృష్ణా జిల్లాలో ఉన్న బిడ్డలందరి మధ్యన ఈ యొక్క స్పోర్ట్స్ అరేంజ్ చేసి మరి ఏర్పాట్లు చేసినందుకు బాలాజీ గారికి మరొకసారి మీరందరూ కూడా చప్పట్లు కొట్టాలి.
మన డిసిఎంఎస్ చైర్మన్ ఆర్కే గారు, అలాగే మన ఏఎస్పి సత్యనారాయణ గారు, అలాగే మన పెద్దలు గోపీచంద్ గారు, మన లోకల్ 19th ward corporator గారు అనిత గారు, అలాగే మన ప్రిన్సిపల్ మన స్కూల్ ప్రిన్సిపల్ శుభకర్ గారు, అండ్ వారితో పాటు విచ్చేసిన పెద్దలకి సత్యనారాయణ గారికి, అండ్ అలాగే మిగతా వచ్చేసిన స్టూడెంట్స్కి, వారికంటే ముఖ్యంగా ఉపాధ్యాయులకి, వారి పిల్లల యొక్క తల్లిదండ్రులకి అండ్ స్టూడెంట్స్కి అందరికీ నా వామ్ welcome ఇక్కడికి వచ్చేసినందుకు. అండ్ వీటిలో పార్టిసిపేట్ చేయడానికి వచ్చిన ఉత్సాహంగా వచ్చిన స్టూడెంట్స్ అందరికీ నా అభినందనలు. మీకు అందరికీ తెలుసు, మన వీర్నాల ఫౌండేషన్ లాస్ట్ ఇయర్ కూడా కండక్ట్ చేసాము మన సంక్రాంతి సందర్భంగా STEM and sports. Last year చాలా ఉత్సాహంగా చాలా బాగా జరుపుకున్నాము. కొన్ని వేల మంది పార్టిసిపేట్ చేశారు, చాలా విజయవంతంగా అయింది. అండ్ ఈ ఇయర్ దానికంటే రెట్టింపు ఉత్సాహంతో ప్రస్తుతానికి ముందుకు సాగుతున్నాం మనం. చాలా పోయినసారి వచ్చిన దానికంటే almost more than double registrations వచ్చారు. దాదాపు మన 3K run కావచ్చు, ఇది కావచ్చు, 8,000 మంది రిజిస్ట్రేషన్స్ అయ్యారు. ఓన్లీ మన ఈ కబడ్డీ కావచ్చు, లేకపోతే మరియు ఈ స్టెమ్ కాంపిటీషన్స్ కావచ్చు, దాదాపు 5,000 మంది పార్టిసిపేట్ చేయబోతున్నారు. అండ్ మన మీద ఈ కార్యక్రమం పెట్టడానికి ముఖ్య కారణం ఏంటంటే మన యొక్క స్టూడెంట్స్కి, ఎస్పెషల్లీ మన ఏరియా, మన రూరల్ ఏరియాస్, మన స్టూడెంట్స్ యొక్క టాలెంట్ని స్టూడెంట్స్లో కావచ్చు, యూత్లో కావచ్చు, అది మన ఎడ్యుకేషనల్ అకాడమిక్స్లో కావచ్చు, లేకపోతే ఫిజికల్ యాక్టివిటీస్ లైక్ స్పోర్ట్స్ కావచ్చు, వీటన్నిటిలో కూడా మన యొక్క స్టూడెంట్స్ యొక్క టాలెంట్ని, యూత్ యొక్క టాలెంట్ని బయటకు తీసుకురావాలి అని ఎంకరేజ్ చేయాలి అనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేయడం జరిగింది. అండ్ దీంతో అంటే బేసికల్లీ మన స్టూడెంట్స్కి, అంటే ఎవరికైనా సరే మన పిల్లలకి కావాల్సింది ముఖ్యంగా ఒకటి ఇంటెలిజెన్స్, బ్రెయిన్, అండ్ రెండవది ఫిజికల్ యాక్టివిటీ, అండ్ మూడవది అంటే physical fitness, and next మూడవది డిసిప్లిన్. సో డిసిప్లిన్ అనేది మీరు సొంతంగా మీరు నేర్చుకోవాలి. అండ్ వాటితో పాటు ఈ మొదటి చెప్పిన ఈ మొదటి రెండు ప్రోగ్రామ్స్, మన ఈ స్టెమ్ ప్రోగ్రామ్, ఈ STEM and sports competition through మీకు రెండు ఖచ్చితంగా మీకు వస్తాయి.
సైన్స్, టెక్నాలజీ, ఇంజనీరింగ్, మన మ్యాథమెటిక్స్, ఈ స్టెమ్లో మీ బ్రెయిన్కి చాలా పదును ఎక్కే విధంగా మన ప్రోగ్రామ్ కూడా డిజైన్ చేయబడింది. మీకు వచ్చే కాంపిటీషన్లో మీకు వచ్చే ఎగ్జామ్స్ కావచ్చు, క్వశ్చన్స్ కావచ్చు, ఇవన్నీ మీ అకాడమిక్స్తో పాటు మీకు ప్రాక్టికల్గా ఉపయోగపడే లాగా డిజైన్ చేశాము. అండ్ సేమ్ థింగ్ మీ ఫిట్నెస్ కోసం అని చెప్పి, మీ ఫిజికల్ ఫిట్నెస్ కోసం అని చెప్పేసి కబడ్డీ గేమ్ కూడా పెట్టడం జరిగింది. సో వచ్చిన స్టూడెంట్స్ అందరికీ నా గుడ్ లక్ విషెస్. అందరూ ప్రైజులు గెలవాలి అంటే అందరూ గెలవలేరు బేసికల్లీ, బట్ కాకపోతే ప్రయత్నించడం అనేది ఇంపార్టెంట్. ప్రైజ్ వచ్చిందా రాలేదని పక్కన పెడితే గేమ్లో కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. సో దాని అందరికీ మీరు వచ్చారు, చాలా ఉత్సాహంగా వచ్చారు. I wish you all very good luck. And చివరిగా మా ఈ ప్రోగ్రామ్కి ఇలా ఇవాళ మేము బ్రహ్మాండంగా జరుపుకోగలుగుతున్నామంటే మాకు కారకులైన కొంతమంది పేర్లు నేను చెప్పాలి. అఫ్కోర్స్ మా వీర్నాల ఫౌండేషన్ మా టీం అందరూ వారందరూ ఒక ఎత్తు అయితే, వారితో పాటు ముఖ్యంగా ఇక్కడ మన కృష్ణా జిల్లా కలెక్టర్ గారు శ్రీ డికే బాలాజీ గారు, అలాగే మన ఎస్పీ గారు విద్యాసాగర్ నాయుడు గారు, అలాగే మా ఏఎస్పీ గారు సత్యనారాయణ గారు, అండ్ ఇక్కడ నాకు ప్రతి దానికి నాకు వెన్నుండి ఉండి ప్రోత్సాహం కలిగిస్తున్న మా ఆర్కే గారు అందరికీ, అండ్ వీరితో పాటు ఇంకొక వ్యక్తి మన స్కూల్ ప్రిన్సిపల్ శుభకర్ గారు అడిగిన వెను వెంటనే మనకు స్కూల్ పర్మిషన్ ఇచ్చేసి మీకు ఏం కావాలంటే మీరు అది చేసుకోండి, మనకు అన్ని మాకు డైరెక్షన్స్ ఇస్తూ మీరు ఎక్కడెక్కడ ఏమేం చేసుకుంటారో ఇలా ఇలా మొత్తం అన్ని చూపించుకుంటూ అంటే మాకు గైడ్ చేస్తూ మాకు ఈ స్కూల్ ప్రాంగణాన్ని మాకు చేసుకోమని ఇచ్చిన శుభకర్ గారికి అందరికీ మా కృతజ్ఞతలు. And thank you all, congratulation and good luck to all the students.
Sir RK గారు సార్.
ఈరోజు వీర్నాల ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో నోబుల్ కాలేజీలో మచిలీపట్నంలో సంక్రాంతి సంబరాలు అనేవి చాలా ముందుగా ప్రారంభం చేశారు. దాని సందర్భంగా సాంప్రదాయ క్రీడలు వాటికి అనుగుణంగా పిల్లల్లో చక్కగా వాళ్ళ ఎడ్యుకేషన్కి సంబంధించి రకరకాల వ్యాస రచనలు, అలాగే వక్తృత్వము, అలాగే ట్రైనింగ్, మ్యాథ్స్, ఆ సబ్జెక్ట్స్ ఎలా ఉంటాయి, స్టెమ్ అనేవి కొత్తగా ఈ టెక్నాలజీ వీటిని ఎలా ఉపయోగించుకోవాలని చెప్పేసి మంచి మంచి వాళ్ళ అధ్యాపకులు, అలాగే లెక్చరర్స్, వీళ్ళ ప్రాక్టికల్గా వాళ్ళ ఉద్యోగం చేసే వాళ్ళ ఎంప్లాయీస్ వాళ్ళందరితో వాళ్ళకి కోచింగ్ ఇప్పిస్తూ అలాగే వాటిల్లో కాంపిటీషన్స్ కూడా ప్రారంభించడం జరిగింది. దాని సందర్భంగా ఈరోజు కబడ్డీ పోటీలు ప్రారంభించారు. ఈ కబడ్డీ పోటీలు ప్రారంభానికి దాదాపు జిల్లా నుంచి కృష్ణా జిల్లా వ్యాప్తంగా ఒక 65 టీముల వరకు వచ్చి ఉన్నాయి. మహిళలు మళ్ళీ పురుషులు ఇద్దరికి కూడా కృష్ణా జిల్లా వ్యాప్తంగా జరుపుతున్నారు. దీనివల్ల చక్కగా అందరికీ కూడా ఈ సంక్రాంతికి ప్రతి సంవత్సరం, లాస్ట్ టైం కూడా నేను అటెండ్ అయ్యాను, ఇది రెండో సంవత్సరము. లాస్ట్ టైంకి ఈ సంవత్సరం చూస్తే అందరూ కూడా సంక్రాంతి ఎప్పుడు వస్తుందా, మళ్ళీ వీర్నాల ఫౌండేషన్ వాళ్ళు స్పోర్ట్స్, అలాగే ఈ కాంపిటీషన్స్, రకరకాల కాంపిటీషన్స్ పెడతారు. వీటన్నిటికీ ఎదురు చూస్తూ ఈరోజు పార్టిసిపేట్ చేస్తున్నట్టు తెలుస్తుంది. మరోసారి వీర్నాల ఫౌండేషన్ బాలాజీ గారికి ప్రత్యేకంగా అలాగే ప్రత్యేకంగా మా సారు మన ఎస్పీ గారిని అందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. సార్ తరపున నేను కూడా ఇక్కడికి వచ్చేసి పార్టిసిపేట్ చేశాను. మరోసారి వారిని ఇటువంటి కార్యక్రమాలు మన ఎన్నో జరపాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీర్నాల ఫౌండేషన్ వారికి మరోసారి హృదయపూర్వకంగా మన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
మచిలీపట్నంలో నోబుల్ కళాశాలలో భారీ ఎత్తున వీర్నాల ఫౌండేషన్ ద్వారా కబడ్డీ పోటీలు, ఎస్ఐ రైటింగు, అలాగే చెస్, తర్వాత 3K run, అలాగే గూడూరులో 12వ తారీఖున భారీ ఎత్తున ముగ్గుల పోటీలు, గంగిరెద్దులు ఎలా ఉన్నాయంటే ఏదో పెట్టామంటే పెట్టామని కాదు, ఒక భారీ ఎత్తున అన్నమాట ఏర్పాట్లు. దీనికి వచ్చిన పెద్దలు, గౌరవనీయులు, మరి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా మరి ఒక్కసారి నమస్కారాలు చెప్తూ, ఎందుకంటే సాధారణంగా ఎక్కడ చిన్న స్థాయి నుంచి వెళ్ళిన వీర్నాల ఫౌండేషన్ బాలాజీ గారు అంచెలంచెలుగా ఎదిగి ఇవాళ మన యొక్క నియోజకవర్గంలో, పెడన నియోజకవర్గం, మచిలీపట్నం నియోజకవర్గంలో ఉన్న బిడ్డలందరికీ ఒక ప్రోత్సాహం, వాళ్ళలో ఉన్న ప్రతిభను తీసి వాళ్ళని ప్రోత్సహించి ప్రైజులు ఇచ్చి వాళ్ళని ఎక్కడా కూడా సెలవుల్లో ఖాళీ లేకుండా వాళ్ళని ప్రోత్సహిస్తే ఇంకా ముందుకెళ్తారని, దీనికి వచ్చిన దీనికి వచ్చిన టీంలన్నిటికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటాను.
తరఫు నుంచి గత లాస్ట్ ఇయర్ కూడా మనం కండక్ట్ చేసాము sports and STEM event. So that అంటే పిల్లలకి ఇక్కడ మన జిల్లా పిల్లలకి అందరికీ, ఇది మన కృష్ణా జిల్లా వ్యాప్తం మొత్తంగా జరుగుతుంటుంది. మన జిల్లా పిల్లలకి అందరికీ వాళ్ళ బ్రెయిన్స్ కొంచెం ఎంపవర్ అవ్వాలి, కొంచెం ఎంకరేజ్ చేయాలి, మా తరఫు నుంచి వీళ్ళంతా మేము ఎంకరేజ్ చేయాలి అనే ఉద్దేశంతో స్టెమ్ కాన్సెప్ట్స్ బేసిస్ మీద ఒకటి, science, technology, engineering and mathematics concepts మీద ఒకటి, అండ్ ఇంకొకటి మన ఫిజికల్ ఫిట్నెస్ కోసం ఫిజికల్ యాక్టివిటీ కింద కబడ్డీ ఒకటి చూస్ చేసుకోవడం జరిగింది. ఈ రెండు యాక్టివిటీస్, ఈ రెండు గేమ్స్ అన్ని ఈ 2 డేస్లో జరుగుతుంటాయి. అండ్ దీని తర్వాత ఎల్లుండి వచ్చేసి సండే 11వ తారీఖున వచ్చేసి 3K run ఉంది. అది కూడా మన హెల్త్ అవేర్నెస్ కొంచెం బాగా తీసుకురావాలి, మన దగ్గర మన ఏరియాలో బాగా తీసుకురావాలి అని చెప్పేసి అది కూడా ఉంది 11వ తారీఖున. అండ్ దీని తర్వాత 12వ తారీఖున మన మహిళలందరి కోసం వారందరూ కూడా బాగా మీరు మిగతావన్నీ పెట్టారు, మాకు కూడా ఒకటి ఏదైనా కావాలని అడిగితే వాళ్ళ కోసం కూడా ముగ్గులు పోటీలు కండక్ట్ చేయడం జరిగింది. సో 12 తారీఖున మన గూడూరు మండలంలో జెడ్పీహెచ్ స్కూల్లో ముగ్గులు పోటీలు జరుగుతున్నాయి. అండ్ మీరు చూశారు, జనాలు చాలా బాగా వచ్చారు. కబడ్డీ కోసం 65 పైన టీంలు వచ్చాయి. అండ్ మిగతా స్టెమ్ కాంపిటీషన్ గేమ్స్కి సంబంధించి ఇవాళ కానీ రేపు కానీ దాదాపు 5,000 మంది దాకా రిజిస్టర్ అయ్యారు. సో వాళ్ళందరూ డిఫరెంట్ డిఫరెంట్ కాంపిటీషన్స్లో పార్టిసిపేట్ చేయబోతున్నారు. అండ్ ఎల్లుండి 3Kకి 3,000 పైన రిజిస్టర్ అయ్యారు. చాలా బాగా జరుగుతుంది. అండ్ thank you, మాకు వచ్చేసి గెస్ట్గా విచ్చేసి మమ్మల్ని ప్రోత్సహిస్తున్న మా ఆర్కే గారు కావచ్చు, ఇప్పుడే మన ఏఎస్పీ గారు సత్యనారాయణ గారు కావచ్చు, ఇంకా మిగతా మిగతా మా ఈ స్కూల్ ప్రిన్సిపల్ గారు కావచ్చు, ఇంకా మిగతా అందరికీ మన కార్పొరేటర్ గారికి, మిగతా అందరికీ కూడా మా కృతజ్ఞతలు మా వీర్నాల ఫౌండేషన్ తరఫు నుంచి. అండ్ ఇక్కడికి వచ్చిన ప్లేయర్స్కి అందరికీ అండ్ స్టూడెంట్స్కి అందరికీ కూడా మా best wishes. Wish them very good luck to every. Thank you. ఇది గత 2 సంవత్సరాల నుంచి చేస్తున్నామండి. అంటే గత లాస్ట్ ఇయర్ 2025లో మొట్టమొదటిసారి చేసాము. అండ్ ఇది రెండవసారి. అండ్ సంవత్సరం సంవత్సరానికి మేము చాలా ఉత్సాహంగా చేస్తున్నామండి. అండ్ ఈ ఇయర్ పోయినసారి వచ్చిన దానికంటే ఈసారి డబల్ కౌంట్ వచ్చారు, రిజిస్టర్ అయ్యారు. అండ్ మీరు చూస్తున్నారు బయట జనాలు. ఇది రెండవసారి. అండ్ ఇలాగే ప్రతి సంవత్సరం కంటిన్యూ చేయాలి, ప్రతి సంవత్సరం బాగా చేయాలి అని ఒక పిల్లలకి ఏదో ఒక మోటివేషన్, ఒక ఎంకరేజ్మెంట్ తీసుకురావాలనేదే మా ఉద్దేశం. అండ్ ప్రతి సంవత్సరం కూడా కంటిన్యూ.